చాలా అత్యద్భుతమైన కార్యక్రమం ఇంతవరకు మనం శివానుగ్రహం వల్ల చేసుకోగలిగాం. ఎందుకంటే మాసానాం మార్గశీర్షోహం అంటారు. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో పలుకుతాడు, మాసములలో మార్గశీర్ష మాసములనై నేను విరాజిల్లుతూ ఉన్నాను అని. కాబట్టి ఆయన మార్గశీర్ష మాస స్వరూపం విష్ణు స్వరూపం. మనకి ముక్కోటి ఏకాదశి అందరికీ తెలుసు, ఎదర రాబోతూ ఉన్నది. దాన్ని విష్ణు ముక్కోటి ఏకాదశి అంటారు. విష్ణు ముక్కోటి అని దానికి పేరు. శివ ముక్కోటి ఇంకోటి ఉంది, ఎవరికైనా తెలుసా? ఆ శివ ముక్కోటి అని పిలవబడేదే ఈ రోజు. మార్గశిర మాసంలో ధనుర్మాసం పట్టాక వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రం ఏదైతే ఉందో దానికి శివముక్కోటి అని పేరు. తమిళనాడులో చిదంబరంలో ఇవాళ అత్యద్భుతమైన ఆర్ద్రోత్సవం అని స్వామివారికి అత్యద్భుతమైనటువంటి ఉత్సవం జరుగుతుంది. ఇవాళ చిదంబరంలో మహా ఉత్సవం తమిళనాడు అన్ని దేవాలయాల్లో కూడా జరుగుతుంది. మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, మహాశివరాత్రి మహాపర్వమైనది అని అందరికీ తెలుసు. కార్తీక మాసం చాలా శివుడికి ఇష్టమని తెలుసు. అలాగే మాస శివరాత్రులు శివుడికి ఇష్టమని తెలుసు. కానీ వీటన్నిటికంటే ఇంకా ఇంకా మహోత్కృష్టమై పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైన రోజు ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అదే మార్గశీర్ష మాస ఆర్ద్ర నక్షత్రం అన్నారు. ఈ మార్గశీర్ష మాస ఆర్ద్ర నక్షత్రానికి ఇంకో ప్రత్యేకత ఉంది. శివరాత్రి అయినా, మహాశివరాత్రి అయినా, కార్తీక మాసమైనా, సోమవారమైనా, కార్తీక పౌర్ణమైనా ఉదయం నుంచి సాయంకాలంలోపు ఎప్పుడైనా పూజ చేయొచ్చు. మహాశివరాత్రికి అయితే ఇంకో ప్రత్యేకం, లింగోద్భవ కాలంలో రాత్రి వేళ సరిగ్గా అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో చేయమంటారు. ఎలా మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అనే రాత్రి వేళ ప్రత్యేకంగా ఒక సమయం ఉందో, ఇదిగో ఈ శివముక్కోటిగా పిలవబడే ఈ మార్గశీర్ష మాసంలో వచ్చే ఈ ఆర్ద్ర నక్షత్రానికి ఇవాళ కూడా ఒక ప్రత్యేకమైన ఒక సమయం ఉంది. అది సూర్యోదయ పూర్వం శివారాధన అయిపోవాలి. ఏమంటే ఏ బ్రాహ్మణ ఖాళీ లేదా ఇవాళ పెద్దరాలే పెట్టేశారు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలా అని అనుకోకండి. మేము ఖాళీ సోమేశ్వర గారు ఎప్పుడు కాకేస్తే అప్పుడు వస్తాం మేము. కానీ అలా కాదు, తెల్లవారుజామున జరిగిపోవాలి ఈ పూజ. దీంట్లో ఉన్న విశేషం సూర్యోదయ పూర్వం జరిగిపోవాలి పూజ అంతా కూడా. అందుకే మనం చక్కగా తెల్లవారుజామున 3 గంటల దగ్గర నుంచి ఏర్పాట్లు చేసుకుంటూ సరిగ్గా 4 గంటలకల్లా సంకల్పం చేసి గర్భాలయంలో అభిషేకం 5:30 సూర్యోదయం అవ్వకుండా ప్రారంభం చేశాం. అభిషేకం కొద్దిగా ఓ అరగంట ఇటు అటుగా పూర్తవుతూ ఉంటుంది. దీన్ని చాలా విశేషంగా సూర్యోదయ పూర్వం బ్రాహ్మీ ముహూర్త కాలంలో ఈ రోజు పూజా విధానం చేయాలి అని చెబుతారు. సరే, శివుడికి ఎన్నో అభిషేకాలు ఉన్నాయి. పగస, సర్పిష, దర్ధన, మధుచ, ఇక్షురసేన, ఆమ్లరసేన, నారికేళోదకేన, ఫలోదకేన, పుష్పోదకేన, గంధోదకేన, కుశోదకేన, శుద్ధోదకేన వా, ఇలా ఎన్నో రకాల ద్రవ్యాలతో శివుడికి అర్చన చేయొచ్చు అని చెప్పారు. కానీ అన్నిట్లోకి అన్నాభిషేకం అని ఒక విశేషమైన అభిషేకం ఉంది. సాధారణంగా ఎప్పుడు పడితే అప్పుడు చేసేస్తూ ఉంటారు. అలా చేసినా అసలు అన్నాభిషేకం చేయవలసినటువంటి రోజు ఇవాళ. ఇవాళే అన్నాభిషేకం చెయ్యాలి. ఆర్ద్రా నక్షత్రంలో ఆ మడిగా బ్రాహ్మణ చేత వండి ఆరబెట్టించిన అన్నాన్ని అన్నసూక్తంతో సంప్రోక్షణ గావించి బ్రాహ్మణాదులు తీసుకువెళ్ళి లోపల జాగ్రత్తగా దాన్ని శివలింగం మీద చల్లారిన అన్నాన్ని అభిషేకం చెయ్యాలి. వేడి వేడి అన్నం చేసేయకూడదు. దాన్ని మళ్ళా ప్రసాదంగా వినియోగం చెయ్యాలి. ఏమిటి అన్నాభిషేకం చేయడం వల్ల ప్రయోజనం అంటేట, లోకంలో సకల ప్రాణికోటికి అన్నశుద్ధి కలుగుతుంది. సామవేదం షణ్ముఖ శర్మ గారిని ఒక ఆయన లాగే అడిగారు, ఏమండి లీటర్ లీటర్ల పాలు, పెరుగులు, నెయ్యిలు, తేనెలు, పంచదారలు, బోళ్ళు ద్రవ్యాలు లింగం మీద పోసేస్తున్నారు, లేని వాళ్ళకి ఇస్తే పుణ్యం కదా, ఎంతో మంది లేని వాళ్ళు ఉన్నారు కదా, కడుపు ఖాళీ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా అంటే మహానుభావుడు ఆయన ఒక మాట చెప్పాడు అందరికీ కనువిప్పు కలిగేట్లుగా. నాయనా, పళ్ళు మనకి కావాలంటే పళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్టు కొమ్మల నుంచి వస్తున్నాయి. కొమ్మలకు కాస్తున్నాయి, మామిడి పండు, ఇంకో పండు, ఇంకో పండు. పళ్ళన్నీ చెట్టు కొమ్మలిస్తున్నాయి కదా అని చెప్పని నీళ్లు పట్టుకెళ్ళి ఆ కొమ్మల మీద చల్లుతావా? నీళ్ళు ఎక్కడ పోస్తాం? వేళ్ళ మీద పోస్తాం, వేళ్ళ దగ్గర పోస్తాం. వేళ్ళ దగ్గర పోసిన నీళ్లు కొమ్మలు తీసుకుని ఎలా ఫలాలు అందిస్తున్నాయో విశ్వేశ్వరుడికి అన్నీ పోస్తే విశ్వమంతటికి ఆయన అన్ని అందిస్తాడు రా వెర్రివాడా. ఆయనకి ఎప్పుడైతే ఇవన్నీ చేశామో నువ్వెవడివి నేనెవడిని వాడికి వీడికి పెట్టడానికి, నీకైనా నాకైనా అందరికీ పెట్టేవాడు ఆయన రా. ఆయన చూసుకుంటాడు ఎవరికి ఏం పెట్టాలో, ఏ రకంగా పెట్టాలో, ఎవరితో పెట్టించాలో. అందుకే లోకంలో ఏ ప్రాణికోటైనా ఆకలి వేసేటప్పటికీ అంత ఆహారం ప్రతి ప్రాణికోటికి దొరకకుండా ఉండదండి. ఏదో రూపంగా ఆ ప్రాణికోటికి ఆహారం దొరుకుతూ ఉంటుంది. అందుకే అన్నం అంటే అర్థం మనం ఏదో బియ్యంతో తయారు చేసి వండిన పదార్థం కాదు. ఏ ప్రాణి అయితే తన ప్రాణం నిలబెట్టుకోవడానికి ప్రాణాధారంగా దేన్ని తింటోందో దానికి అన్నము అని పేరు. అందుకే కొన్ని చోట్ల రొట్టెలు తింటూ ఉంటారు, గోధుమ పిండితో తయారు చేస్తున్న వారికి అదే అన్నం. పక్షులు గింజలు తింటాయి, వాటికి అవే అన్నం. ఆ పశువులు గడ్డి తింటూ ఉంటాయి, వాటికి అదే అన్నం. అన్నం అంటే ఏ ప్రాణికోటి బతకడానికి ఏది తింటుందో దానికి అన్నం అని పేరు. ఇలా పరమేశ్వరుడికి మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం తెల్లవారుజామున ఇలా అన్నాభిషేకం చేస్తే ఒక మానవులకి మాత్రమే కాదు, పశు పక్షి క్రిమి కీటక సకల చరాచర జగత్తులో ఉన్నటువంటి ప్రాణికోటి అంతటికీ కూడా అన్న సమృద్ధి కలుగుతుంది అని. మానవుడు చేసే పూజలన్నీ నాకు బాగుండాలి, నాకేమిటి పూజ వల్ల అని కాదు, లోకమంతా బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని చెయ్యాలి. కాబట్టి అలా మన విస్సాకోడేరు గ్రామం చాలా చిన్న గ్రామమైనా, మన దేవాలయం చిన్న దేవాలయం అయినప్పటికీ చక్కనైనటువంటి అర్చకులు ఉంటే అక్కడ ఎన్ని వైభవాలున్నా జరుగుతాయి. ఎందుకంటే ఆయనకి తెలియాలి ముందు విషయాలు ఏమిటో. కాబట్టి చక్కగా సుశిక్షితులై బాపట్ల పాఠశాలలో స్మార్తమంతా వల్లివేసి ఇక్కడ ఈ శివారాధనలో వంశానుచారంగా వారి పెద్దలు పెద్దలు తాతల నుంచి, తండ్రుల నుంచి, వారి బాబాయిల నుంచి చక్కగా కార్యక్రమం చేసుకుంటూ ఇవాళ వారి కుమారుల్ని కూడా వేద పాఠశాలలో సుశిక్షితులుగా వేద పండితులుగా తయారు చేసి ఈ యొక్క సాంప్రదాయంలో ఉండడం వల్ల, అనేక విషయాలు వారికి అవగాహన ఉండడం వల్ల ఎన్నెన్నో కార్యక్రమాలు, కార్తీక మాసం వస్తే లక్షపత్ర పూజ, అలాగే మరి మొన్న ఏకాదశిని పురస్కరించుకుని సత్యనారాయణ వ్రతాలు చేయించారు. ఏమిటయ్యా పురోహితుడు మరి అంటే ఏదో కార్యక్రమం పెట్టేస్తూ ఉంటారండి, అస్తమాను చందాలంటారండి. కాదు, మానవుల్ని వేరే అజ్ఞానంలో పడనివ్వకుండా పదే పదే దేవాలయానికి రప్పిస్తూ ఏదో పూజ పురస్కారమో దైవనామమో యజ్ఞమో యాగమో క్రతువో పెట్టి నిరంతరం భగవత్ సన్నిధానంలో మానవులంతా గడిపేట్లా చేయడమే బ్రాహ్మడి పని. పురోహితుడు కదా ఆయన పేరు, పురము యొక్క హితము కోరువాడు. నిజంగా మనకి హితమైనటువంటిది ఏమిటి? దేవుణ్ణి తలుచుకోనాయన, దేవుణ్ణి మర్చిపోకు అని చెప్పే మాట ఏదుందో అదే హితవాక్యం. ఇక మిగతాది ఏది కాదండి. ఎవరిని నమ్ముకున్నా ఎవడో శాశ్వతం కాదు, ఎవడో మంచివాడు కాదు. ఎప్పుడోప్పుడు మనకు బాగా దగ్గర వాడిని నేనంటే అంతఃప్రాణము అనుకుంటాం. అంతఃప్రాణమైన వాడికి మనం విషంలా మారిపోవచ్చు ఒక్కోసారి, చెప్పలేము. లోకంలో మానవ బంధాలు శాశ్వతం కాదు. దైవ బంధం ఒకటే ఇహంలోనూ పరంలోనూ కూడా శాశ్వతమైనది. కాబట్టి ఎవరన్నా పట్టుకుంటే ఆయన కాళ్ళే పట్టుకోవాలి, ఆయన దగ్గరే తలదించాలి, ఆయనకే శరణ వేడాలి, ఇంకెవరికి తలవంచక్కర్లేదండి. అందుకే అంటారు గరికపాటి వారు, నాకు ఏమైనా కష్టం వస్తే మా పీఠం దగ్గరికి వెళ్ళి మా అమ్మవారి ముందు ఏడుస్తాను, ఎవరికి చెప్పుకోను, ఎవడో నాకు తీర్చేదేమిటి, మా అమ్మవారే తీరుస్తుంది అంటారు. ఇవన్నీ పెద్దల మాటలు, మనకు ఆచరణ యోగ్యాలు. కాబట్టి ఇవాళ మీ అందరి జన్మ ధరించింది. నాకు చాలా ఆనందం కలిగింది ఏమిటంటే, చాలా మంది నిరుడి మీద ఈ ఏడు చాలా మంది చక్కగా ఈ అభిషేకాన్ని చూడాలని వచ్చారంటే అందరికీ విషయం తెలిసింది. ఏదో లక్షపత్ర పూజ అయితే సాయంకాలం రావడం కాదు, ఇంత తెల్లవారుజామున జరిగే కార్యక్రమానికి తెల్లవారుజామున ఇంతమంది వచ్చారంటే మీ అందరికీ శివభక్తి మిక్కుటంగా మనస్సులో బాగా పెరుగుతోంది అని అర్థం. అంతకంటే ఏం కావాలండి? ఇంట్లో ఆస్తి పెరగక్కర్లా, ఇంట్లో ధనధాన్యాలు పెరగక్కర్లా, శివభక్తి పెరిగితే ఇవన్నీ వాటంతట అవే పెరిగిపోతాయి. ఆస్తులు, అంతస్తులు, లాభాలు, సుఖాలు ఇవన్నీ కూడా. కాబట్టి అమ్మా మీ అందరికీ ఆ పార్వతీ సోమేశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని ఆశీర్వచనం చేస్తూ అదిగో యజమానికి ఆశీర్వచనాన్ని అంటున్నారు బ్రహ్మగారు. సర్వే జనా సుఖినో భవంతు.